Hi friends, good morning, welcome back to my channel. It's me Sravanthi. ఈరోజు అయితే చిన్న వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వినాయక చవితి రోజు వ్లాగ్. ముందుగా అయితే అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా జరుపుకునే ఫెస్టివల్ కదా. మా పాపకైతే హెల్త్ బాగాలేదు, అలా చిన్న క్లిప్స్ అయితే మీకు వీడియో షేర్ చేశాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. వినాయక చవితి రోజు మార్నింగ్ అయితే గణేష పూజ కోసం గణపతి విగ్రహం పూజకు సంబంధించిన ఐటమ్స్ అయితే తీసుకురావడానికి మా దగ్గరలో ఉన్న మార్కెట్కి అయితే వెళ్ళామండి. మార్కెట్లో అయితే పూజకు సంబంధించిన అన్ని రకాల ఐటమ్స్ అయితే మాకు అవైలబుల్గా ఉంటాయి. మార్కెట్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా సింపుల్గా అయితే మా ఇంట్లో గణపతి పూజ చేసుకున్నామండి. గణపతికి ఇష్టమైన కొన్ని రకాల నైవేద్యాలతో సేమ్యా, పులిహోర, మోదకాలు, ఉండ్రాలు అలా కొన్ని రకాల నైవేద్యాలతో ఇలా సింపుల్గా అయితే మా ఇంట్లో గణపతి పూజ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఈవినింగ్ టైం అయితే మా దగ్గరలో ఉన్న గణేష్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. టెంపుల్లో అయితే చాలా రష్ ఉన్నారు. టెంపుల్లో గౌరీ గణేష సెలబ్రేషన్స్ అయితే చాలా అందంగా డెకరేషన్ చేసి ఇలా చాలా అద్భుతంగా సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ చేశారో గౌరీ గణేష అని. నాకైతే వీడియో తీయడానికి అస్సలు అవ్వలేదు, అలా చిన్న క్లిప్స్తో అయితే వీడియో తీశాను ఫ్రెండ్స్. పూజారి అయితే ఇక్కడ పూజ చేస్తూ ఉన్నారు. మేమున్న ఏరియాలో ఏ ఫెస్టివల్ అయినా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా రెడీ చేశారో గౌరీ గణేష్ అని. అలంకరణ అయితే చాలా బాగా చేస్తారు ఇక్కడ. మేమున్న ఏరియాలో అయితే నైట్ టైం అయితే ఇలా పల్లకి సేవ అయితే చేస్తూ ఉంటారు. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి వినాయక చవితి రోజు వ్లాగు. వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.